నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు ఒక తక్కువ రేట్లో అర్జెంట్ sale గా ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ video ని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి Vijayawada city సింగనగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్డుకి అతి దగ్గరగా మనకి హైదరాబాద్ highway 100 అడుగుల రోడ్డు ఇన్నర్ రింగ్ రోడ్డుకి జస్ట్ 100 ఫీట్ 100 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి 100-120 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి 260 గజాలండి. ఇక్కడ 36 56 కొలతలతోటి నార్త్ ఫేస్తో 30 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉంది. ఇగో చూడండి, చుట్టూ ఇళ్ళు ఉన్నాయి. అలాగే హైదరాబాద్ భవానీపురం highway బైపాస్ రోడ్డు అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్, రామవరప్పాడు రింగ్ నుంచి భవానీపురం వెళ్ళే హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దీనికి 120 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఒక అర్జెంట్ sale ప్లాట్ అండి. ఇక్కడ మనకి 32-30 వేలు అమ్ముతున్న చోట గజం 27,000 రూపాయలకి ఇస్తామని చెప్పి బేరంకి వచ్చింది. ఇంకా మనకి నచ్చితే స్మాల్ నెగోషియబుల్ కూడా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. అటు మనకి Vijayawada west bypass అయినటువంటి NH 5 west bypass రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుందండి. రామవరప్పాడు భవానీపురం ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా, అలాగే రెడీగా ఇల్లు కట్టుకోవడానికి చుట్టూ ఇల్లుండి కరెంట్ ఉండి ఇక్కడ దగ్గరలోనే 30 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క ఒకసారి ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇక్కడ మనకి అజిత్ సింగ్ నగర్ ఉన్నటువంటి పైపుల రోడ్డు దగ్గర ఉన్నటువంటి ఇటు మనకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి west bypass కి మధ్యలో ఉన్నటువంటి రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి అంబాపురం పంచాయతీలో ఉన్న ఈ యొక్క సైటు గజం 27,000 రూపాయలండి. తప్పనిసరిగా విజిట్ చేయండి. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. నార్త్ ఫేసు 36 56 కొలతలో 30 అడుగుల రోడ్డు. ఇక్కడ మనకి చుట్టూ ఇళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ దగ్గరలోనే కరెంటు కూడా ఉంది. మనకి 100-120 మీటర్ల దూరంలో Hyderabad inner ring road highway face కూడా, highway కూడా దగ్గరగా ఉంటుంది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ పై వచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ అంటే మనకి రెడీగా ఇల్లు కట్టుకునేవి, అలాగే investment ప్లాట్లు తక్కువ రేట్లో, అలాగే కమర్షియల్ ల్యాండ్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి వెరీ మచ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.